భయపెడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న సవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులో కూర్చున్న మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రామ్ పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీ ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా అంతా టీవీలకి అతుక్కుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ లోలాగా దూసుకుపోద్ది కదా పర్మిషన్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ జస్ట్ ఒక యాడ్ ఇవ్వండి ఎంత మంది భయం లేని భయపడ్డానికి దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీ అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ డైరెక్ట్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెట్ నేనా మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటే ఇదేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంట్రెక్ట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏం అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పుకునే వెళ్ళిపోతానండి ఈడు రిసెక్ట్ వాళ్ళలో చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ అట్టగా చెప్తున్నాడు వాడి నుండి సరితే అదే ల్యాస్ వచ్చేవాడికి పిచ్చెక్కిస్తాడు చూడు ఆహ్ ఎక్కించు ఆ ఈడ శరస్థ పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు అది మరి మన ప్రోమో రెస్పాన్స్ ఆహా నమస్కారం సార్ ఆహా నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకేట తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే బెళ్ళప్ అంతే మరి ఇంటర్వ్యూ ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా ఆడి దగ్గర పేరు చెప్పట్లేదు ఆడితో పేరు చెప్పి చూద్దాం నీ పేరేంటి పండుగాడు ఈడు కొడితే దెబ్బే తగలదు పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరు ఏంటి ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసుల వాడ ఆపిత ముక్కుల అలివేల మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచాన గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పమంటే పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయిందంట సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బతికే ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మ కొంట పేరు రాయకుండా నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాలే త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరు పేరుతో పెరిచా నాకు ప్రాబ్లం లేదు ఆ ఆవేశవద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి ఓ సుందరే పిలవచ్చుగా బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ సార్ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన వాళ్ళు ఉన్నాడు మీకు అందరు హీరోలో కనబడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్లో లేడు డిటెక్ట్ లో ఉన్నాడు మనకి అవలసింది కూడా ఇలాంటివాడే మీ వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు ఉంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యూ అస్ సెలెక్టెడ్ థ్యాంక్స్ థ్యాంక్ యూ స్నేక్స్ అబ్బో ఈడవాడు టూత్ పీకర్లు చూసినట్టుంది నీ పేరేంటమ్మా గుంటూరు జిల్లా పేద కోర్పాటి సిడ్డ మీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దయను చూసామంటే భయపడి చచ్చి చూసుకుంటాం ముందుగడిచి దయ్యం దైయమనే దాని గొంతులోకి పిసుకుతా భయమనే దాన్ని కాల్తో అంతా మంచి చూడగలరు మీ రదృష్వాంతుడు లోపల రాయల్ కూడా లేదు యా యూ ఆర్ సర్ టే బాబు తెలుసు థ్యాంక్ యూ బాయ్ బాయ్ గ్రేట్ డాక్టర్ వాడికి రాయలే లేదు మనిషి మీరు కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదని బడ్ కదా యేసుకోలేదని చెప్పేదిగా సార్ ఎలేసుకోరా ఆ నకెస్ రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా పాదర ఫాదర నేను ఇంకా బ్యాచిలర్ నే శుష్కారం టైం ఉండలండి ఏయ్ శుష్కారం అంటే నువ్వు శాంతించు బెడ్డా బెడ్డాలన్నా నిన్నకి బెట్టనేంటి బట్టి కొడండి మరి ఇక్కడ పెండి భయపెట్టడానికి బయ సెటప్ నువ్వు మైదానమా కాదు ఎంఐ దాను మీరే కలిపేది వినరు నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రాబు అందులో మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఆజ్ఞ ఉంటే పాయసం కూడా పాయసం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటాడులే వెరీ గుడ్ సిల్లి చేసిన ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రెని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అమ్మా బుజ్జిమ్మా అదే పేరా ఈ పేరు తవర్లేరా పేరు గురించి ఎందుకులే ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా యా సూటే సూట్ కానీ మీరు లో కూర్చోాలా అలాగే హాయ్ బార్బీ ఏంటి బల్లి బుడ్లు వేసుకొని తెర చూసేస్తున్నావు డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లలు క్వశ్చన్ అడుగు దానిమ్మ పండులాగా లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈ విల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా నాలుగో రోజు నుండి మీకు అవకాశం మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గతి ఈ మూడు ప్లేస్ లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడటం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా